ఈ చప్పట్లు ఏంటా అనుకుంటున్నారా? చప్పట్లు కొట్టడానికి ఇక్కడ ఏం ప్రోగ్రామ్ జరగట్లేదు, ఈవిడ ఎందుకు ఇలా చప్పట్లు కొడుతుంది అనుకుంటున్నారా? నమస్తే, welcome to Yoga with Suma. మన పెద్దవాళ్ళు ఏదైనా ఊరికే పెట్టరు, ఒకరిని ఎంకరేజ్ చేయడానికే కాదు, ఈ చప్పట్లని మనం మనం బాగు చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చు. ఈ చప్పట్లు అనేవి రెండు చేతుల రాపిడి వలన వచ్చే వేడి వల్ల మన చేతుల నుంచి మన బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ జరిగి మన బాడీని యాక్టివ్ చేస్తుంది. మన బ్రెయిన్కి సంకేతాలు అనేవి చాలా బాగా వెళ్తాయి. మన బ్రెయిన్ నుంచి మన టోటల్ బాడీకి సంకేతాలు వెళ్ళాలి కాబట్టి టోటల్ బాడీకి కూడా బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇది పెద్దవాళ్ళు కనిపెట్టారు. అదే పెద్దవాళ్ళతో ఈ వ్యాయామం కనుక చేపిస్తే ఎంతో హ్యాపీగా వాళ్ళకి మతిమరుపు రాకుండా చాలా ఈజీగా వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. వాళ్ళ చేతుల్లో కదలికలు బాగా వస్తాయి కాబట్టి బ్రెయిన్ చురుగ్గా పనిచేస్తుంది, నిద్ర బాగా పడుతుంది, ఇంకా చాలా హ్యాపీగా యాక్టివ్గా ఉంటారు. మతిమరుపు లాంటి సమస్యలు, పార్కిన్సన్స్ అలాంటి డిసీజ్ రాకుండా ఉంటుంది. బ్రెయిన్ యాక్టివ్ అయిపోతుంది. వర్టిగో ఇలాంటి సమస్యలు కూడా రాకుండా వాళ్ళకి ముందు జాగ్రత్తగా ఉంటుంది. సో వాళ్ళకి బ్రెయిన్ యాక్టివ్గా ఉంచడంలో ఈ చప్పట్లు చాలా మంచి రోల్ ప్లే చేస్తాయి. అందుకే ఈ చప్పట్లు రోజు కొట్టించండి. ఈ వ్యాయామం ఒక పది మంది కూర్చొని టైంపాస్కి అలా కూర్చొని ఇలా చేసుకోవచ్చు. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చేసుకోగలుగుతారు వాళ్ళు. సో ప్రతి ఒక్కరూ ఇది చేయగలరని అనుకుంటున్నాను. అందరూ చప్పట్లు కొట్టాలని, బాగా కొడతారని అనుకుంటూ, ఇంకా ఈ వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి.